నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసెఫ్. ఇప్పటివరకు మనం రకరకాల రైళ్లు చూసాం. విద్యుత్తో నడిచేది ఒకటైతే, అదేవిధంగా బొగ్గుతో నడిచేది, డీజిల్తో నడిచేది, ఇలా రకరకాల రైళ్లు చూసాం. అతి త్వరలో భారతీయ రైల్వే పట్టాలపై ఒక రైలు శరవేగంగా దూసుకెళ్లనుంది. మీరు వింటున్నది నిజమే. ఇంతకీ ఏంటా రైలు, ఎప్పుడు రాబోతుంది అనే మీ కుతూహలానికి నేను ఇప్పుడు సమాధానాలు చెప్పబోతున్నాను. సో త్వరలో మన పట్టాలపైన పరుగులెట్టబోయే రైలు పేరు హైడ్రోజన్ రైలు. ఎస్, అంటే సౌండ్ పొల్యూషన్ తగ్గించేందుకు, అటు వాయు కాలుష్యం కావచ్చు, రకరకాల పొల్యూషన్ అన్నింటినీ తగ్గించేందుకు ప్రత్యామ్నాయంగా ఆలోచించిన ప్రభుత్వం హైడ్రోజన్ రైలును అందుబాటులోకి తీసుకురావాలని ఆలోచించింది. అయితే మొదటి దశలో దాదాపు ముప్పై ఆరు రైళ్లను ప్రవేశపెట్టబోతుంది. ఆ రైళ్ల మార్గాలు ఎక్కడ ఉండబోతున్నాయి, ఏ విధంగా ఈ హైడ్రోజన్ రైలు పరుగులెట్టబోతుంది, దాని ఉపయోగాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక దేశంలోని తొలి హైడ్రోజన్ రైలును ప్రవేశపెట్టేందుకు రైల్వే శాఖ సన్నాహాలు చేస్తుంది. ఆల్రెడీ చాలా వరకు వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ నెల అంటే మార్చ్ ముప్పై ఒకటో తేదీ నుంచి మ్యాక్సిమం ఒకవేళ అన్నీ అనుకూలంగా జరిగితే ముప్పై ఒకటో తేదీ నుంచి ఈ హైడ్రోజన్ రైలు పట్టాలెక్కబోతుంది. అయితే ఇది ఎక్కడ నడుస్తుంది అంటే హర్యానా రాష్ట్రంలోని జింద్ సోనీపట్ మార్గంలో ఈ రైలును తొలిసారిగా ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టేందుకు అధికారులైతే సిద్ధంగా ఉన్నారు. మరోవైపు ఈ ఈ రవాణాతో గణనీయమైన పురోగతి సూచించబోతుంది, సాధించబోతుంది మన రైల్వే. ఈ రైల్లో హైడ్రోజన్ సిలిండర్లను నిల్వ చేసేందుకు ఇంటిగ్రేటెడ్ ఫ్యూయల్ సెల్ కన్వర్టర్లను, ఎయిర్ రిజర్వాయర్లను ఉంచేందుకు మూడు ప్రత్యేకమైనటువంటి కోచ్లను అధికారులు ఈ రైల్లో అమర్చారు. ఈ రైలు ఎంత స్పీడ్తో పోతుంది అనే సందేహం అందరికీ రావచ్చు. ఈ రైలు గంటకు నూట పది నుంచి నూట నలభై కిలోమీటర్ల వేగంతో పరుగులు తీయబోతోంది. మరోవైపు హైడ్రోజన్ ఫర్ హెరిటేజ్ ఇన్నోవేషన్ కింద హైడ్రోజన్ పవర్తో నడిచే ఈ రైళ్లను నడపాలని చెప్పి భారతీయ రైల్వే శాఖ ఆలోచిస్తోంది. అయితే ప్రతి రైలుకు దాదాపు ఎనభై కోట్లు ఖర్చు అవుతుంది. అదేవిధంగా భూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఈ రైలు నడిచే మార్గంలో వేసేటువంటి పట్టాలు కావచ్చు, ఒక రైలుకు సంబంధించి దాదాపు డెబ్బై కోట్ల వరకు భూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఖర్చు అవుతుందని చెప్పి ఖర్చు అవుతుందని చెప్పి రైల్వే శాఖ అధికారులు అంచనా వేశారు. ఇక హైడ్రోజన్తో నడిచే ఈ రైలు సున్నా శాతం కార్బన్ ఉద్గారాలు రిలీజ్ చేస్తుంది. అదేవిధంగా ఎక్కువ సామర్థ్యం కలిగి ఉంటుంది, దీర్ఘకాలిక ఖర్చు ఆదా చేస్తుంది, సౌండ్ పొల్యూషన్ కూడా ఇందాక మనం చెప్పుకున్నట్టు సౌండ్ పొల్యూషన్ కూడా తక్కువగా ఉంటుంది. సో ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఈ రైళ్లను ఎలాగైనా సరే తీసుకురావాలి. చాలా వరకు ఇప్పుడు మనం నడిచే రైళ్ళని చూస్తున్నాం, మనకు సౌండ్ అంటే ట్రైన్ దాదాపు ఒక కిలోమీటర్ దూరంలో ఉండగానే మనకు సౌండ్ అర్థమైపోతుంది ఆ ట్రైన్ వస్తుందని. సో ఈ రైలు వచ్చినప్పుడు మాత్రం అలాంటి సౌండే ఉండదని చెప్పి రైల్వే శాఖ అధికారులు చెప్తున్నారు. ఇక ఇందాక మనం అనుకున్నట్టు దాదాపు నలభై వేల లీటర్లను ఈ రైలు వాడుకుంటుంది. నలభై వేల లీటర్లను నింపి దాంట్లోంచి ఆ వాటర్ పవర్తో వచ్చేటువంటి హైడ్రోజన్తో ఈ రైలు నడపబోతున్నారు. ఒక్కసారి ఆ ట్యాంక్లో నలభై వేల లీటర్ల నీరు నింపితే దాదాపు వెయ్యి కిలోమీటర్ల వరకు మైలేజ్ వస్తుందని చెప్పి అధికారులు చెప్తున్నారు. సో ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. మరి రైలు ఎలా ఉండబోతుంది, ఏ విధంగా పరుగులు తీయబోతుందనే ఆసక్తి అందరిలో నెలకొని ఉంది. మీ ఆసక్తి అందరి ఆసక్తి తీరాలి, ఎలా ఉండబోతుంది చూడాలనుకుంటే దాదాపు ఈ మార్చి ముప్పై ఒకటి తేదీ వరకు మనం వెయిట్ చేయక తప్పదు.